Hi friends, welcome to the Yashas Dhruva media. మనం ఇక్కడ సద్దాల చెరువు నిండి బయటకు వచ్చే వాటర్ దగ్గర ఆ, సూర్యాపేటలో ఫుల్ వాటర్ వస్తుంది. వాటర్కు చేపలు పడుతున్నారు జనాలు. వాటర్ కూడా ఈ మన ఎస్సీ కాలేజ్ నుంచి పోతుంటుంది వాటరు. ఈ కాలువ నుంచి ఫుల్ ఫ్లోటింగ్ ఉంది. చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మీకు వచ్చేసి ఇక్కడ ఇక్కడ నుంచి వస్తుంది వాటర్. సద్దాల చెరువు ఫ్లోటింగ్, ఫుల్ ఫ్లోటింగ్ ఉంది వాటర్. జనం కూడా చాలా మంది వచ్చారు, చేపలు పడుతున్నారు. పడ్డాయండి చేపలు ఏమన్నా పడ్డాయా? పెద్దయా చిన్నయా? పాంప్లెంటేనా? అంటే వేరే పెద్ద పడట్లేవా?
అట్లా.
అంటే అసలే పడుతున్నాయా, అసలు పడట్లేవా?
ఓ.
ఆహా, ఇప్పుడు ఈ పెద్దవి కూడా పాంప్లెంటేనా ఇవి? ఓ వలేస్తున్నాడు జాలర్లు. వస్తాయి, వచ్చేది ఉంటే గాలాలతో పడుతున్నారు. మంచి ఎక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు, మంచి ఎంజాయ్ చేస్తున్నారు. లైట్ చినుకులు పడుతూ ఉన్నాయి. ఏ రెడీగా ఇప్పుడు చూస్తుంటే దాంట్లో ఒకటి పడ్డట్టుంది, తీస్తున్నారు. లేదు, ఇంకో అతను తీస్తున్నాడు. అతని దగ్గర ఏదో చేప పడ్డట్టు అనిపిస్తుంది, ఏదో తట్టినట్టుంది, చిన్నగా తీస్తున్నాడు. ఫుల్ వాటర్ అయిపోయింది, తెలంగాణ మొత్తం వాటర్ మయం అయిపోయింది.
రెండు మూడు తిప్పలు ఒక తిప్ప రాలేదు.
ఇక్కడ చూస్తే పర్లేదు అతనికి. ఫ్లోటింగ్ మాత్రం విపరీతంగా ఉంది. చూడండి ఎలా వెళ్తుంది వాటర్. అందరు ప్రజలు అప్రమత్తంగా ఉండండి, వర్షాలు ఎక్కువ వస్తున్నాయి. వాటర్ ఫుల్ వాటర్ టచ్ అవుతున్నాయి. ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. ట్రాఫిక్ కూడా ఫుల్ ఉంది. ఇదే ఎస్వి కాలేజ్, దీని పక్కన సైడ్ మెడికల్ కాలేజ్ ఉంది. బ్యాక్ నుంచి కాలేజీలో వాటర్.
Thank you friends. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.